ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంతకెత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. రుద్రుడు జపయించిన నామం, భద్రుడు భజయించిన నామం, చిరంజీవిగా మార్చిన నామం, సుగ్రీవుని కాచిన నామం. రుద్రుడు జపయించిన నామం, భద్రుడు భజయించిన నామం, చిరంజీవిగా మార్చిన నామం, సుగ్రీవుని కాచిన నామం. శ్రీ ఆంజనేయుడు హనుమా, శ్రీ ఆంజనేయుడు హనుమా దోమాల మాలని నిలిపి భజయించెను తారక మంత్రం, భక్తులను రక్షించే గాత్రం. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. నారద తుంబురులు భజయించిన వానర వీరుడు కొలిచిన శ్రీరానామ నామామృతము ముక్కోటి సురులకు భూతం. నారద తుంబురులు భజయించిన వానర వీరుడు కొలిచిన శ్రీరామ నామామృతము ముక్కోటి సురులకు భూతము. ఈ 84 లక్షలు, ఈ 84 లక్షలు పఠయించిన పావన నామం, పంచభూతాల సహితం పొంచి ఉన్న పావన నామం. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంతకెత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా.
శబరి మోక్షమిచ్చిన నామం, గుహుని నావ కాచిన నామం, కంచర్ల గోపన్నను ధన్యుణ్ణి చేసిన నామం. శబరికి మోక్షమిచ్చిన నామం, గుహుని నావ కాచిన నామం, కంచర్ల గోపన్నను ధన్యుణ్ణి చేసిన నామం. వ్యాస మహర్షి రాసిన వ్యాస మహర్షి రాసిన శతకోటి పద్యములకు వెలుగులు నింపిన నామం, యతులను రక్షించిన నామం. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎన్ని జన్మలెత్తిన రామా నామాన్ని మరువకురా, ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా. ఎంత ఎత్తుకెదిగిన రామా గానాన్ని విడువకురా.